అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక కీలక ప్రకటన జారీ చేశారు. ఇక రైతులందరికీ కూడా ఎవరైతే ఇప్పుడు రైతులంతా కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తుంటే, ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల కంటే ముందే రైతులకు మేలు చేయడానికి ఆయన మరొక ప్రకటనతో మరొక పథకాన్ని అమలు చేసేందుకు ప్రకటన అయితే చేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు, ఈ రైతులకు మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావు. కేవలం ఈ రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయి. ఇక ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏంటి, ఏ పథకం ద్వారా డబ్బులు వేస్తున్నారు, రైతులు ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయి, ఎవరికి ఈ డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా చిన్న వీడియో అండి ఇది, చాలా చిన్న వీడియో, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. కేవలం 3 నిమిషాలు మాత్రమే ఉంటుంది. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, మీరు లైక్ చేసేయాలి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు వేస్తామని చెప్పడం అయితే జరిగింది. కానీ ఈ పథకానికంటే ముందే రాష్ట్ర వ్యాప్తంగా గత ఖరీఫ్ సీజన్లో ఎవరైతే రైతులు పంటలు నష్టపోయినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి వారు నష్టపోయినటువంటి పంటను బట్టి ఒక హెక్టారుకు అంటే 2.75 ఎకరాకు దాదాపు 15,000 నుంచి 20,000 రూపాయల వరకు కూడా జమ చేసేందుకు, అది కూడా నష్టపోయినటువంటి పంటను బట్టి వరి పంటకు ఒక డబ్బులు, మనకు అలాగే మనకు టమాటాకు ఒక డబ్బులు, వేరుశెనగకు ఒక డబ్బులు, ఇలా పత్తికి ఒక డబ్బులు, మిరపకు ఒక డబ్బులు, వంకాయకి, ఇలా అన్ని రకాల పంటలకు కూడా గత ఖరీఫ్ సీజన్లో మాత్రమేనండి. గత ఖరీఫ్ సీజన్లో ఎవరైతే నష్టపోయారో వారికి మాత్రమే యొక్క డబ్బులు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రైతులంతా కూడా ఇంకా ఎవరైనా సరే ఈ పంట నష్టాన్ని మీరు నమోదు చేయించుకోకుండా ఉంటే తప్పకుండా నమోదు చేయించుకోండి. అలాగే ఈ రబీ సీజన్కి సంబంధించి మీరే ప్రీమియం చెల్లించుకోవాలి. మీరు ప్రీమియం చెల్లించుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా గమనించి మీరు యొక్క పథకాల ద్వారా డబ్బు పొందాలంటే ఈ విధంగా చేసుకోండి. మీకు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే ముందుగా జమ అవుతుంది. తర్వాత అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేస్తుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.